జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ పోతన మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. శ్రీకృష్ణుడు ఋషి సమితుడై మిథిలా నగరమునకు పోవుటనే ఘట్టాన్ని పారాయణం చేస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మరోవైపు శుతదేవుడు కూడా ఎంతో సంతోషంతో ఋషిపుంగవులను శ్రీకృష్ణుణ్ణి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తన గృహంలో దర్భలతో చేసిన ఆసనాలను పరిచి వారినందరినీ కూర్చుండజేశాడు. పరమాత్మ జ్ఞాన సంపన్నుడైన శుతదేవుడు తాను తన భార్య కృష్ణ పరమాత్మ యొక్క మహర్షుల యొక్క పాద పద్మాలను కడిగారు. ఆ పవిత్ర జలాన్ని తమ శిరస్సులపై ధరించారు. తరువాత తులసీమాలలతో, పద్మమాలికలతో, దర్భల పుష్పాలతో ఆ మహనీయులను పూజించారు. శుతదేవుడు ఇలా అనుకున్నాడు: ఇల్లనే చీకటితో నిండిన బావిలో పడి కన్ను కనపడక సంచరిస్తున్న నా దగ్గరకు శ్రీ మహావిష్ణువు తనంతట తాను వచ్చేటందుకు పూర్వజన్మలలో ఎంత గొప్ప తపస్సు చేసి ఉన్నానో కదా అని కృష్ణుని రాకకు మహానంద పడిపోయాడు. అతి పావనమైన శ్రీకృష్ణుని పాదతీర్థాన్ని ఇల్లంతా కలయజల్లాడు. చెప్పలేనంత సంతోషంతో ఆ పరమాత్మను పూజించాడు. ఆకులతో, పండ్లతో, పూలతో, నీటితో తన భక్తిని కలిపి భగవంతుణ్ణి సేవించాడు. శ్రీహరిని తన హృదయంలో పదిలపరుచుకున్నాడు. విశ్వానికి మూలపురుషుడైన శ్రీకృష్ణుడు తన ఇంటికి వచ్చి భోజనం చేశాడని శృతదేవుడు పరమానందాన్ని అనుభవించాడు. తన మనోరథం నెరవేరిందని ఎంతగానో పొంగిపోయి పైన వేసుకున్న ఉత్తరీయాన్ని తీసి గిరగిరా త్రిప్పుతూ నృత్యం చేయసాగాడు. శృతదేవుడు, ఆయన సతీరత్నం, పుత్రులు అందరూ కలిసి కృష్ణుని సేవిస్తున్నారు. శృతదేవుడు భగవంతుని పాదపద్మాలను తన ఒడిలో చాచి పెట్టుకుని మెల్లగా ఒత్తుతున్నాడు. కొంతసేపటి తర్వాత ఆ భక్తుడు పరమాత్ముని చూసి, దేవా భక్తవత్సల, నా అదృష్టం ఏమిటో గాని శివుడు బ్రహ్మదేవుడు కూడా తెలుసుకోలేనటువంటి నిన్ను దర్శించగలిగాను. స్వామి సర్వాత్మ శ్రీహరి, మహానుభావులైన మహర్షుల మన పద్మాలలో ఎప్పుడు నివసించే నీ యొక్క మహత్తరమైన దివ్య రూపాన్ని కనులారా చూడగలిగాను కదా. దేవదేవ, నీ యొక్క పరమ పావనమైన చరిత్రను వీణల విందుగా వింటూ నీకు పూజలు చేస్తూ నీ పాద పద్మాలకు నమస్కరిస్తూ దివ్యమైన నీ సహస్రాధిక నామాలను సంకీర్తన చేస్తూ తమ శరీరాలను నీ ఆధీనం చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పొందిన మహాభక్తుల మనస్సులనే అద్దాలలో కనబడుతూ ఉంటావు. కర్మలయందే నిమగ్నులైన వారి హృదయాల నుండి దూరంగా జరుగుతావు. తండ్రి శ్రీకృష్ణ, జగదరక్షక, భక్తవరద, వేదాలలో వేదాంతాలలో తెలియబడే పురాణ పురుష, నీకివే నా మొక్కులు. ఎల్లవేళలా నీ పాదసేవలో మునిగి ఉండే నన్ను నీవు ఏ పనికి ఆజ్ఞాపించినా దానిని శిరోధార్యంగా భావించి చేస్తాను. దేవా, ఆనతివ్వు అని వేడుకుంటున్న శుతదేవుని చూసి ప్రేమతో శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందించాడు. ఆ విప్రుని చేతిని తన చేతిలోనికి తీసుకొని నిమురుతూ శ్రీకృష్ణుడిలా అన్నారు. శుతదేవ, తపశ్శక్తితో మహోజ్వలంగా ప్రకాశిస్తున్న ఈ మహర్షి శ్రేష్ఠులు తమ పాదాలు తాకటం చేత ఆ పాదధూళితో సమస్త లోకాలను పవిత్రం చేసే మహానుభావులు. అటువంటి మహాత్ములు నాతో కలిసి ఎప్పుడెక్కడికి వెళ్ళాలని అనుకుంటే అప్పుడక్కడికి వెళుతూ ఉంటారు. ఈరోజు నీ అదృష్టం కొద్దీ నీవు చేసిన పుణ్య ఫలానుసారంగా నీ ఇంటికి నాతో పాటు వచ్చారు. చూడు భూసురోత్తమ, పవిత్రమైన పుణ్యక్షేత్రాలు, విప్రోత్తములు, దేవతలు స్పర్శ చేతగాని, దర్శనం వల్ల గాని, అర్చనాదుల వల్ల గాని మానవులను సమస్త పాపాల నుండి విముక్తుల్ని చేస్తారు. అంతేకాక బ్రాహ్మణుడు పుట్టుక చేతనే సమస్త జీవరాశుల్లోనూ ఉత్తమోత్తముడుగా ప్రకాశిస్తాడు. జపము చేత, తపస్సు చేత, ధ్యానం చేత, వేదాదులను అధ్యయనం చేయటం వల్ల మహాత్ముడై నా దైవశక్తిని ఆశ్రయించుకొని ఉంటే నిజంగా ఆ పురుషుడు ఉత్తమోత్తముడుగానే పరిగణింపబడతాడు. అంతటి మహానుభావుని గురించి వివరంగా చెప్పవలసిన పని లేదు అని శ్రీకృష్ణుడు ఇంకా ఇలా చెప్పాడు. శుతదేవ, నాకు భూసురోత్తుల మీద ఉన్న ప్రేమ వాత్సల్యము ఎవరి మీద లేవు. చివరకు నా శరీరం మీద కూడా నాకంత ప్రేమ లేదు. అందుచేత నీవు చేసే సేవలకు ఈ భూసురులు అర్హులైన వారు. వారినందరినీ పూజించి తరించు అని పూజించు తరించు, ఇదే నాకిష్టము. నాతో వచ్చిన బ్రాహ్మణులను శ్రద్ధాభక్తులతో నీవు పూజిస్తే నన్ను దానికి 10,000 రెట్లుగా పూజించినట్లు భావిస్తాను. నా మనస్సు కూడా ఆనందం కలుగుతుంది. కాబట్టి నీవు ఈ మహర్షులందరినీ అపరిమితమైన భక్తితో పూజించు అని జగన్నాథుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఆనతిచ్చిన విధంగా శుతదేవుడు వరుసగా మహర్షులందరినీ సద్భక్తితో పూజించాడు. ఆ విధంగా మహాభక్తులైన మిథిలానాథుని చేత శుతదేవుడి చేత పూజలందుకున్న శ్రీకృష్ణుడు వారిద్దరిని కరుణామృత దృక్కులతో వీక్షించి వారికి సకల సిరి సంపదలు, శుభాలు, అత్యంత భక్తి ప్రసాదించి బహుళాశ్వుణ్ణి శుతదేవుణ్ణి వీడ్కొని నిజపురానికి బయలుదేరాడు. పరీక్షిత్తు, దేవమునులందరూ వెంటరాగా శ్రీకృష్ణుడు రథారోహణ చేసి మిథిల నుంచి తిరిగి మోక్షదాయకమైన ద్వారకా నగరానికి సంతోష మనస్కుడై వెళ్ళాడు. ఇప్పుడు శృతిగీత మొదలవుతుంది.
ఈ విధంగా చెప్పిన శుకమహర్షితో పరీక్షిత్ ఈ విధంగా అన్నాడు. మునీంద్ర, ఇది కుండ, ఇది వస్త్రమని వేరు చేసి వస్తువుల మాదిరి స్పష్టంగా చెప్పడానికి వీలు లేకుండా సత్వ గుణము మొదలైన గుణాలేవి లేనటువంటి పరబ్రహ్మలో సత్వాది గుణాలు స్పష్టంగా గోచరించే వేదాలు ఏ విధంగా ఉంటాయో ఆ విషయం నాకు వివరంగా తెలియజేయవలసింది. అప్పుడు పరీక్షిత్తుతో శుకయోగి ఇలా చెప్పాడు. రాజా, చేతనములైన జీవరాశుల్లోనూ అచేతనాలైన సమస్త వస్తుజాలంలోనూ సర్వానికి అధిపతి అయిన పరమాత్మ సర్వశబ్ద వాచ్యుడై అందరిలోనూ అన్నింటిలోనూ ఉంటాడు. కనుక సకల జీవులలోనూ బుద్ధిని, ఇంద్రియ జ్ఞానాన్ని, మనస్సును, ప్రాణాలను, శరీరాలను సృష్టించి ఆ జీవరాశి అంతటికీ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అందుచేత వేదాలన్నీ భగవత్ స్వరూపాన్ని, గుణాలను ప్రతిపాదిస్తూ ముఖ్యమైనవిగా ఉంటాయి. శృతులు చేసే స్తోత్రము ఉపనిషత్తులతో సమానమైనది. పూర్వ ఋషుల నుండి పరంపరగా వచ్చిన శృతి స్తోత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా అనుసంధిస్తారో వారికి మోక్షం సులభమవుతుంది. ఈ స్తోత్రాన్ని నారాయణ మహర్షి చెప్పినట్లుగా ఒక కథ ఉంది, చెబుతాను, శ్రద్ధగా విను. భగవంతునికి ప్రియభక్తుడైన నారద మహర్షి ఒకనాడు నారాయణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. నారదుడు ఋషి సమూహం చేత పరివేష్టింపబడి ఉన్న నారాయణ మహర్షిని చూసి, నీవు నన్నేదైతే అడిగావో అదే విషయాన్ని అడిగాడు. అప్పుడు నారాయణ ఋషి, పూర్వము ఈ పరమార్థాన్ని సనందన మహర్షి శ్వేతద్వీపంలో నివసిస్తున్న దివ్యమునులు అడగగా చెప్పాడని, ఆయన వారికి చెప్పిన విషయము నీకు చెబుతానని నారదుణ్ణి చూచి చెప్పసాగాడు. క్షయనించి ఉన్న మహారాజు యొక్క పరాక్రమ వైభవాన్ని, పరిపాలనా దక్షతను ఏ విధంగా వంది మాగదులు స్తుతిస్తారో ఆ విధంగా జగత్తు అంతమయ్యే వేళలో అనేక శక్తులను కలిగి ఉండి యోగ నిద్రలో పరవశుడై ఉండే సర్వేశ్వరుణ్ణి వేదాలు వివిధ రకాలుగా ప్రస్తుతిస్తాయి. ఈ శృతి స్తోత్రం ఏ విధంగా ఉంటుందో నారదుడికి నారాయణ మహర్షి వివరించి చెప్పాడు. దానిని నీకు వివరిస్తాను వినమని శుకుడు పరీక్షితుతో ఇలా చెప్పాడు. కమలాక్ష శ్రీహరి, యోగుల మానసాలనే పద్మాలయందు చరించు తుమ్మెద వంటి పరాత్పర దేవా, నీకు జయము కలుగాక. సమస్త జీవులలో జ్ఞానాన్ని కలిగించేవాడివి నీవు. వారిలో దోషాలు ఏర్పడినా వాటిని సుగుణాలుగానే పరిగణించి జ్ఞానశక్తి మొదలైన 6 గుణాలతో వారిని పరిపూర్ణులను చేస్తావు. కార్యకారణ రూపకుడిగా చరిస్తూ ఉంటావు. సమస్త ప్రాణులలో నీవే ఆత్మరూపుడివై ప్రకాశిస్తూ ఉంటావు. అటువంటి నీలోనే వేదాలన్నీ ప్రవర్తిస్తూ ఉంటాయి. కాబట్టి ఓ పరమపురుష, త్రిగుణాలైన సత్వ రజస్తమో గుణాలతో మిళితమై ఉండే ప్రకృతితో మాకు ఏర్పడిన బంధాన్ని తొలగించు. అంతేకాక కంటికి కనిపిస్తూ ప్రకాశించే ఈ భూమి, పర్వతాలు మొదలైన వాటితో నిండి ఉన్న విశ్వమంతటిని తత్వజ్ఞాన సంపన్నులైన మహాయోగులు పరబ్రహ్మ స్వరూపంగానే దర్శిస్తారు. ప్రళయకాలంలో నీవు ఒక్కడివే మిగిలి ఉంటావు. కమలాక్ష, పురుషోత్తమ, కుండలు వాటి మూతలైన మూకుళ్ళు మట్టితో తయారు చేయబడి మట్టి రూపాలుగా ఉన్నట్లే విశ్వానికి కారణభూతుడవైన నీలోనే విశాలమైన ఈ విశ్వం యొక్క పుట్టుక నాశనము రెండు అంతర్లీనమవుతాయి. విశ్వాన్ని నీవే పుట్టిస్తావు, మళ్ళీ నీవే అంతం చేస్తావు. ప్రాజ్ఞులైన మహాపురుషులు సృష్టి స్థితి లయ కారకుడైన నీయందు తమ బుద్ధిని, వాక్కును, ప్రతి కర్మను లగ్నం చేస్తారు. భూమి మీద అడుగు మోపడాన్ని మరో జన్మకు నాందిగా భావించి అది తమ పతనానికి కారణమని భావించి ఎల్లవేళలా నిన్నే సేవిస్తూ ఉంటారు. పునర్జన్మ లేకుండా నీ సన్నిధి చేరాలని, తమ కోరిక నెరవేరాలని నిన్నే ధ్యానిస్తూ ఉంటారు. పామరులతో నీచులతో నిండి ఉండి కాలస్వరూపమైన ఈ సమస్త విశ్వంలో గోచరించే మలినాలను, దుష్టత్వాన్ని, పాపాలను నివారించి నీ మధురాతి మధురమైన కథలనే అమృత వారధిలో స్నానమాడి జ్ఞానులు పునీతులవుతుంటారు. మండు వేసవిలో ఎండ బాధకు తట్టుకోలేక చల్లని నీళ్లల్లో స్నానం చేసి భరించ శక్యం కాని ఆ బాధను పోగొట్టుకునే బాటసారిలాగా నిన్ను సేవించే మహాత్ములు మహోగ్రమైన సంసార తాపం నుంచి తప్పించుకుంటారు. సంసార బాధనే వారు తప్పించుకోగలిగినప్పుడు ఇక వార్ధక్యం నుంచి, మరణం నుంచి తప్పించుకోవటం ఎంత పని కాక. అంతేకాదు, దుర్లభమైన మనుష్య దేహము ధరించిన ప్రాణులు శాశ్వతము అశాశ్వతము అనే ఈ రెండు లక్షణాల కంటే విలక్షణమైన పరబ్రహ్మ స్వరూపం చేతను కూడి అన్న ప్రాణ మనోబుద్ధి విజ్ఞాన అన్న ప్రాణ మనోబుద్ధి విజ్ఞానమయాలనే నాలుగు కోశాలకు అవతల ఉన్న ఆనందమయ కోశంలో స్వయం ప్రకాశుడవై వెలుగుతూ ఉంటావు, వెలుగొందుతూ ఉంటావు. దేవా, నీవు నీ శక్తిని ప్రసాదించడం చేతనే ఈ ప్రకృతి కానీ, మహత్తు కానీ, అహంకారం కానీ, పంచతన్మాత్రలైన శబ్ద స్పర్శ రూపరస గంధాలు కానీ, పంచభూతాలైన ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి కానీ వాటి వాటి తత్వాల చేత బ్రహ్మాండ నిర్వహణలో సృష్టి స్థితి లయాలను సమగ్రంగా చేయగలుగుతున్నాయి. దుష్టదానవ సంవారి నిన్నెల్లప్పుడూ కోరి సేవిస్తూ ఉండటం వల్లనే భక్తజనులు ఇహపర సౌఖ్యాలన్నింటినీ కలిగి ఉండి ధీరోదాత్తులుగా చెప్పబడుతూ ఉంటారు. నిన్ను కొలవని వాళ్ళు దుష్టులు. వాళ్ళు ఎప్పుడూ స్వార్థంతో శరీర సౌఖ్యాలపైననే ఆసక్తి కలిగి ఉంటారు. గాలి కొట్టిన తోలు తిత్తు వంటి శరీరం పైన ప్రేమతో ప్రాణాలు నిలుపుకుంటూ ఆ శరీరమే జీవాత్మగా భావించి శరీరాన్నే కొలుస్తూ ఉంటారు. దేవదేవ, పరంజ్యోతి రూప, సూక్ష్మదృష్టి గల మహాత్ములు కొంతమంది నిన్ను తమ ఉదరంలో ఉండే అగ్నిగా భావించి కొలుస్తారు. అరుణులనే పేరుతో పిలువబడే మరికొంతమంది ఋషులు నిన్ను సుషుమ్నా నాడీ మార్గంలో ఉండి హృదయంలో చరిస్తూ ఉండే ప్రకాశమానుడవైన సూక్ష్మరూపుడిగా గుర్తిస్తారు. ఆ హృదయ పద్మం నుంచి బయటకు వచ్చి మూర్ధన్య నాడిని క్రమంగా దాటి బ్రహ్మరంధ్రాన్ని చేరుకుంటారు. అక్కడ పరమానందమయమైన నీ యొక్క పరంజ్యోతి రూపాన్ని దర్శించి పరవశించిపోతారు. పరమపురుష, మహామునులు ఈ విధంగా మోక్ష పదవిని పొందుతారు. వారికి ఇక పునర్జన్మ అంటూ ఉండదు. రకరకాల కట్టెలలో, కర్రలలో అంతర్లీనంగా అగ్నిదేవుడు ఉన్నప్పటికీ వాటిలోని దోషము అగ్నికి అంటదు. నిత్యము పరిశుద్ధుడై పవిత్రంగా అగ్నిదేవుడు ఉన్నట్లే నీ సంకల్ప మాత్రం చేత పుట్టించిన వివిధములైన శరీరాల యందు నీవు అంతర్యామిగా ఉంటావు. అయినా ఆయా విచిత్రములైన శరీరములందలి దోషాలు నీకు అంటవు. సకల జీవుల ఆత్మలందు ఒక్క సమంగా ప్రవర్తించే పరబ్రహ్మమైన నిన్ను ఏ కోరికలు లేకుండా రజోగుణ విరహితులై కొందరు భక్తులు నిన్ను సేవించడంలోనే తరిస్తూ ఉంటారు. దేవా, నీ ఆధీనంలో జన్మించిన జీవులందరూ నీలోనే ఐక్యమవుతారన్న విషయము తెలుసుకున్న కొందరు జన్మరాహిత్యాన్ని కలిగించే మంగళకరమైన నీ పాదపద్మాలు సేవించి కృతార్థులవుతూ ఉంటారు. తర్వాతి భాగంలో శృతిగీత ఇంకా కొంచెం ఉంటుంది, చాలా శక్తివంతమైంది. తర్వాత విష్ణువును సేవిస్తే ఏ రకమైనటువంటి ఫలితం కలుగుతుందో మన శుకమహర్షి చెప్తాడు, దాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.